ఆఫీస్ వర్క్ చేసేవారికి ఉపయుక్తం. కునుకు శరీరంలో రక్తపోటు స్థాయిలను నియంత్రిస్తుంది. ఇది గుండె సంబంధిత వ్యాధులను తగ్గించగలదు. అలాగే శరీరానికి చురుకుదనం, విశ్రాంతిని ఇస్తుంది. పగటి కునుకు మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. రోగ నిరోధక శక్తిని పెంచి హృదయానికి మంచిది. రోజంతా పని చేయడం, చదువుకోవడం వల్ల మనం చాలా ఒత్తిడికి గురవుతాము. అలాంటి వారికి పగటి కునుకు ఒత్తిడిని తగ్గించి మనసుకు ప్రశాంతతనిస్తుంది. నిద్రలేమి పరిస్థితుల్లోనూ పగటి కునుకు ఒత్తిడిని తగ్గించగలదు. ముఖ్యంగా పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉండేవారికి ఇది అనువైనదే. మన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. కోపం, ఆందోళన వంటి భావనలను తగ్గుతాయి. పగటి కునుకు మన క్రియేటివిటీని పెంచుతుంది. కొత్త ఆలోచనలు రావడానికి, సమస్యలను సులభంగా పరిష్కరించడానికి సహాయపడుతుంది. పని భారం అధికంగా ఉండేవారు పగటిపూట 20 నిమిషాల కునుకు తీసుకుంటే పనితీరు మెరుగుపడుతుంది. ముఖ్యంగా సాంకేతిక రంగంలో పనిచేసే